హే మంగపతి మంగపతి, గత 2 రోజులుగా ఏ సినిమా థియేటర్లో విన్నా, ఎవ్వడి నోటంటే విన్నా, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఏ నెట్వర్క్లో విన్నా, యూట్యూబ్ ఎక్కడ విన్నా మంగపతి మంగపతి మంగపతి. శివాజీ ఒక కంప్లీట్ యాక్టర్, ఒక గ్రేట్ యాక్టర్. తనకి రావాల్సినంత గుర్తింపు ఒకప్పుడు ఒక 10 సంవత్సరాలు అయితే ఏలేసాడు ఇండస్ట్రీని. తన రేంజ్లో తన సినిమాలు చేసుకుంటూ చాలా బాగా చేసుకున్నాడు. కానీ తర్వాత ఎందుకో తనకి అలవాటు లేని ఈ రాజకీయాల్లోకి వచ్చి, ఆ రాజకీయాలతో పాటు ఒక టీవీ పేర్లు ఎందుకులేండి, ఒక టీవీ ఛానల్తో లేనిపోని గొడవలకు దిగి ఆ మళ్ళా కేసులు అవి ఇవి ఇదంతా పెద్ద చెత్తలేండి. అట్లా కెరియర్ని కొంచెం గాడి తప్పించిన మన శివాజీ, మన మంగపతి గారు ఈ బిగ్ బాస్ అనే దానికి వెళ్ళడం ద్వారా ప్రజలకి చాలా దగ్గర అయిపోయాడు. సో బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తనని చాలామంది యూత్ అభిమానించడం స్టార్ట్ చేశారు. సో తర్వాత తనకి దాదాపు చెప్తా ఉన్నాడు నిన్న 50-60 సినిమాల్లో అవకాశాలు వచ్చినాయి, ఏది ఒప్పుకోలేదని. బట్ ఈ కోర్ట్ అనే సినిమాలో తను ఈ మంగపతి క్యారెక్టర్ చేశాడు. ఆ క్యారెక్టర్ చేశాడు అనడం కంటే మనం జీవించాడు అని చెప్పాలి. ఎందుకంటే అతన్ని చూస్తేనే చాలా మందికి వణుకు వస్తుంది, ఆ గొంతు వింటేనే భయం వేస్తుంది. థియేటర్లోంచి బయటకు వచ్చిన తర్వాత సినిమాలో హీరో గుర్తుండట్లేదు, హీరోయిన్లు గుర్తుండట్లేదు, ఇంకా ఈ వేరే ఏం గుర్తున్నా లేకపోయినా మంగపతి క్యారెక్టర్ అనేది చాలా అంటే చాలా గుర్తుండిపోతుంది. సో అంత అంత ఇంపార్టెంట్ అనేది తను క్రియేట్ చేశాడు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిన్న సక్సెస్ మీట్లో శివాజీ గారు స్టేజ్ మీదకి వచ్చి అసలు అతను మాట్లాడిన విధానం, మీ అమ్మ 25 ఏళ్ళు పట్టిందిరా నాకు, ఇది నేను, ఇది నేను, ఇది నేను అని చెప్పుకోవడానికి ఎంత ఎదురు చూశానురా ఈ రోజు కోసం. ప్రతి ఒక్కడు, ప్రతి నటుడు ఎదురు చూస్తాడు, ఇది నా రోజు, నా గురించి అందరూ మాట్లాడుకునే రోజు అని చెప్పుకోవాలని. సో ఆ రోజు నాకు ఇప్పుడు వచ్చింది. సో ఈ రోజు నాకు రావడానికి ముఖ్య కారణం నాని గారు. నాని అసలు మామూలు టాలెంటెడ్ కాదు, ఈ తరానికి సూపర్ స్టార్ కృష్ణ అంటాడు. ఆ తరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు ఏది అనుకుంటే అది చేసేసేవాడు. ఇండస్ట్రీకి డేరింగ్ అండ్ డాషింగ్, ఎన్నో కొత్త కొత్త ఇండస్ట్రీకి అలవాటు చేశాడు. ఇప్పుడు మన నాని గారు అలా చేస్తున్నారు. సో నానికి జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే ఈ సినిమా డైరెక్టర్ రామ్ జగదీష్, అతను నాకు ఏ జన్మలో రుణం ఉన్నాడో కానీ ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నా కెరియర్ని, నిజం చెప్పాలంటే నా కెరియర్ని నిలబెట్టాడు. ఇక ముందు నా కెరియర్ మామూలు ఉండదు, దూసుకుపోతే. సో ఈ రామ్ జగదీష్ కూడా జీవితంతో రుణపడి ఉంటారు. అలాగే ఈ నన్ను కొత్త క్యారెక్టర్లు చూసి ఆదరిస్తే ప్రతి ఒక్కడు నన్ను ఓన్ చేసుకుంటున్నాడు. విలని క్యారెక్టర్, విలన్ అంటే అందరికీ నచ్చకపోవచ్చు, కానీ ఆ విలనీలో కూడా ఒక న్యాయం ఉంది. ఎందుకంటే ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కడు మంగపతిలా ఫీల్ అవుతారు కాబట్టి ఆ నెగిటివిటీలో కూడా పాజిటివ్ అనేది మీకు టచ్ అయ్యి నేను నచ్చాను అని చెప్పి ఆయన చాలా అంటే చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. ఆ స్పీచ్ మీరు అందరు చూడండి, ఎందుకంటే జీవితానికి ఒక మోటివేషన్లా ఉండిద్ది అది. ఎందుకంటే ఆయన చెప్పడం ప్రతి ఒక్కడికి ఒక రోజు అనేది వస్తుంది.
పేషెన్స్ ఉండాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, నీ అమ్మ కొడితే దిమ్మ తిరిగిపోవాలి. అలాంటి రోజు ఖచ్చితంగా ఉంటుంది. అది ఎప్పుడు వచ్చిద్దో అప్పటి వరకు వెయిట్ చేయాలి. అలా అని ప్రయత్నించడం మానకూడదు, నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి. సో అది మాత్రం మర్చిపోకు. అలా కాకుండా చిన్న చిన్న టెన్షన్కి, చిన్న చిన్న వాటికి నేను ఎందుకు పనికిరాను, నేను ఏదోనే, నేను వేస్ట్ గాడిని అనుకోవడం, లేదా సూసైడ్ చేసుకోవడం, లేదంటే బేవాస్గా మైండ్ని బేవాస్గా ఫిక్స్ చేసేసి నాకేం చేత కాదు అని చేతకానోళ్ళ బతికేయడం కాదు. మన రోజు అనేది ఒకటి వస్తుంది, ఆ రోజు కోసం ఎదురు చూడండి. ఖచ్చితంగా నువ్వు కూడా నిన్న శివాజీ గారు మాట్లాడినట్టు స్టేజ్ మీద నువ్వు కూడా ఏదో ఒక రోజు నీ గొప్పతనం గురించి 10 మందికి చెప్పుకుంటూ ఆ 10 మందిలో నేను ఉండాలి, నేను చూడాలి, నేను వినాలని కోరుకుంటున్నాను. సో అది సంగతి. కోర్ట్ సినిమా చూడకపోతే అందరూ చూడండి, ఈ మంగపతి క్యారెక్టర్ కోసం ఖచ్చితంగా చూడండి. అలాగే శివాజీ గారు ఆల్ the best sir, me career ఇంకా ఇంకా దూసుకుపోద్ది, మీకు ఇంకా తిరుగులేదు, అడ్డే లేదు. లెజెండ్ తర్వాత జగపతి బాబు గారు ఏ స్టేజ్కి వెళ్ళిపోయారో మీరు ఆ స్టేజ్ కూడా దాటేస్తారు, దాటేయాలని కోరుకుంటున్నాను. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, తెలుసు కదా నా పేరు king Satish. బాయ్.